హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే మరికొన్ని useful kitchen tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా కుక్కర్ మూతలకి హ్యాండిల్స్ అనేవి నెట్లు లూజ్ అయిపోయి ఈ విధంగా ఊడిపోతూ ఉంటాయి. విజిల్స్ కూడా కరెక్ట్గా రావన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక వెల్లుల్లిపాయనైతే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ వెల్లుల్లిపాయని ఈ నెట్కైతే బాగా ఈ విధంగా రుద్దుకున్న తర్వాత మనం నెట్ బిగించుకున్నాం అనుకోండి, బాగా టైట్గా బిగుసుకుంటుంది. ఏదైనా ఒక స్క్రూ డ్రైవర్ తీసుకుని ఈ విధంగా టైట్గా బిగించుకున్నాం అనుకోండి, మనకి నెట్లు అనేది లూజ్ కాకుండా హ్యాండిల్స్ కూడా టైట్గా ఉంటాయన్నమాట. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకి నెట్లు అనేది అస్సలు లూజ్ కాకుండా ఉంటాయి, హ్యాండిల్ కూడా బాగా టైట్గా ఉంటుంది. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్ అండి. ఆనియన్స్ మనం కట్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ పొట్టు వేస్ట్ అనేసి మనం పడేస్తూ ఉంటాము. ఆనియన్స్ పొట్టు అనేది వేస్ట్ చేయకుండా మనం ఈ విధంగా పొట్టు తీసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని కొద్దిగా నీళ్లు పసుపు వేసేసుకొని ఓవర్ నైట్ పెట్టేసుకున్న తర్వాత మనం చెట్లకు పోసుకున్నాం అనుకోండి, చెట్లకి పొంగస్సు వైట్ పురుగు పడుతూ ఉంటుంది కదండి, అలా ఏమీ లేకుండా చెట్లు అయితే బాగా హెల్తీగా పెరుగుతాయి. నెక్స్ట్ మనం ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత ఆనియన్ మొదలు ఉంటుంది కదండి, ఆ మొదలతో ఈ విధంగా స్విచ్ బోర్డ్స్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎంత మురికి పట్టి ఉన్నా కూడా ఈజీగా వదిలిపోతుంది అనమాట. మనం గట్టిగా ఫ్రెష్ చేస్తూ కూడా రుద్దనవసరం లేదండి. ఊరికే అలా రుద్దామనుకోండి, ఎంత మురికి పట్టి ఉన్నా ఎంత మరకలైనా కూడా ఈజీగా వదిలిపోతాయి. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత ఏదైనా ఒక తడి క్లాత్ తీసేసుకుని ఒకసారి అలా తుడుచుకున్నాం అనుకోండి, బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, మరకలు జిడ్డు అంతా బాగా నీట్గా క్లీన్ అయిపోయింది అనమాట. బాగా షైనింగ్గా కూడా ఉందండి. చూసారు కదండి, ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. కొద్దిగా తులసి ఆకులు అయితే తీసేసుకుని ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. ఈ తులసి ఆకుల్ని మనం ఈ విధంగా ఒక రోట్లో వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం మెత్తటి పేస్ట్లా నూరుకోవాలి. నూరుకున్న తర్వాత కొద్దిగా అల్లంని అయితే తీసేసుకొని తురిమేసుకొని మనం ఒక స్పూన్ దాకా ఈ అల్లం రసం అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా అల్లం రసంని పిండుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక స్పూన్ దాకా హనీ కూడా వేసేసుకుని ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనకి ఎప్పుడైనా కోల్డ్ చేసినప్పుడు దగ్గు అనేది అస్సలు తగ్గకుండా ఉంటుంది కదండి. ఎంత మెడిసిన్ తీసుకున్నా కూడా దగ్గు అనేది అస్సలు తగ్గకుండా ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత దగ్గు కాఫ్ ఉన్నా కూడా వెంటనే తగ్గిపోతుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి పాలండి.
పాలు అనేవి ఒక్కొక్కసారి ఈ విధంగా విరిగిపోతూ ఉంటాయి కదండి. ఈ విధంగా విరిగిపోయిన తర్వాత మనం వీటిని వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనం వేస్ట్ అని పడేస్తే వీటితోనే మనం ఇంట్లోనే పన్నీర్ అనేది చక్కగా రెడీ చేసేసుకోవచ్చు. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో ఈ విధంగా పెట్టేసుకొని ఏదైనా పల్చగా ఉండే ఒక కాటన్ క్లాత్ని వేసుకోవాలి. ఇప్పుడైతే మనం మరిగించి పెట్టుకున్న పాలని ఈ విధంగా వేసేసుకొని దీనిపైన మనం నార్మల్ వాటర్ అనేది ఇదిగా వేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా ఈ వేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది చక్కగా పిండేసుకున్న తర్వాత ఇలాగే స్ట్రైనర్లో పెట్టేసుకొని కొంచెం బరువుగా ఉన్న బాక్స్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు పెట్టుకోవాలి. పది నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు పన్నీర్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. కొంచెం బరువు ఉన్న వస్తువులు పెట్టామనుకోండి మనకు పన్నీర్ అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడైతే ఈ పన్నీరుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, పన్నీర్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. అంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పన్నీర్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా పన్నీర్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చపాతీ పిండి అండి. నేనైతే పొద్దున్నే చపాతీలు చేశాను అనమాట. కొద్దిగా చపాతీ పిండి అయితే మిగిలిపోయింది. ఈ చపాతీ పిండిని మనం మళ్ళీ చపాతీలే చేసామనుకోండి పిల్లలు ఇష్టపడరనమాట. అందుకోసం అనేసి నేనైతే ఈరోజు డిఫరెంట్గా ఒక డిజైన్ పూరీలు అయితే చేయబోతున్నాను. వీటి కోసం ఈ విధంగా కొబ్బరి తురుముకునే ప్లేట్లు అయితే అందరి ఇళ్లలోనే ఉంటాయి కదండి. ఈ ప్లేట్ని అయితే తీసేసుకొని ఈ విధంగా ప్లేట్కి ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చపాతీ ఉండల్ని ఒక్కొక్క ఉండని ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి.
చేతోని.
మరి పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా మనం పూరీలని ఎలా ఒత్తుకుంటామో ఆ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనకి ఇటువైపు అయితే డిజైన్ అయితే వస్తుంది కదండి. ఈ డిజైన్కి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బీట్రూట్ రసం అయితే ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎంత చక్కగా వచ్చిందో డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ బీట్రూట్ అనేది మీ ఇష్టం అండి, కావాలంటే ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు, లేదు అంటే ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. మీ దగ్గర కొబ్బరి తురుముకునే ప్లేటు లేదు అనుకోండి, ఈ విధంగా చిల్లులు గరిటె ఉంటే ఈ గరిటె పైన ఈ విధంగా చక్కగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా బీట్రూట్ కలర్ వేసుకోవడం వల్ల పిల్లలు కూడా డిఫరెంట్గా అనిపిస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే ముందే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక్కొక్క పూరిని ఈ విధంగా వేడి వేడి ఆయిల్లో వేసేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పూరి అయితే పొంగుతూ ఎంత చక్కగా వచ్చిందో. ఆయిల్ బాగా వేడి వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నాం అనుకోండి, మనకు పూరీలు పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మనం పిల్లలకి అప్పుడప్పుడు డిఫరెంట్గా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అన్ని పూరీలు కూడా పొంగుతూ చాలా బాగా వచ్చాయి. డిజైన్ అయితే చూడండి ఎంత చక్కగా వచ్చాయో. చూసారు కదండి, డిఫరెంట్ పూరీలు అయితే రెడీ అయిపోయాయి.
ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీ పిల్లలకి ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పూరీలు కూడా చాలా బాగా వచ్చాయండి. పొంగుతూ సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంతే అండి ఇవాళ టిప్స్ అయితే. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye అండి.